బాగుంటుంది. నేను ఇట్లా నడుస్తా కొంచెం పూలు చూపిస్తా అట్లా ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు తీయలేదు ఇట్లా. ఒరిజినల్ కంటెంట్ తీయండి, ఒరిజినల్ కంటెంట్ తీయండి అంటున్నారు. ఒరిజినల్ కంటెంట్ తీస్తే వ్యూస్లు ఎక్కడ వస్తున్నాయండి? మేము ఒరిజినల్ కంటెంట్ తీయాలనే మా కోరిక కూడా. కానీ షోగా ఫోటో పెట్టుకుని పాటలు పాడినాటికే వ్యూస్లు వస్తున్నాయి, కానీ ఒరిజినల్గా చేసినట్టుగా ఎలా వస్తున్నాయి వ్యూస్లు? మీరు అలా చెప్తున్నారు యూట్యూబ్లో. దేన్ని నమ్మాలో మేము మాకు అర్థం కావట్లేదు.
బాగా పూసింది పూలు.
అవునండి, నాస పూలు అంటారు వీటిని.
ఏం పూలు?
ఒరిజినల్ తీయాలనే ఉంది మాకు కూడా. ఒరిజినల్కి యూస్లే రావట్లేదు, మరి ఏం చెయ్యాలి మేము?
అంటే ఇట్లా.
మంచిగా వచ్చినాయా? ఫోన్ చేసావా?
నాకు ఎంత చక్కగా పూసిందో. దీనికి నిన్న మొన్న పిండ్లు అన్నము అన్నీ మిక్సీ చేసి వాటర్ కూడా పోసాను, కొంచెం బాగున్నాయి.
ఏం చేసావు?
మొన్న దానికి తెగులు వచ్చినట్టున్నాయి, ఇప్పుడు కొంచెం బాగున్నాయి. ఈ పూలు కూడా చాలా బాగుంది. ఇవి కూడా పూస్తుంది. ఇది కూడా చాలా బాగా వస్తుంది. ఈ చెట్టు కూడా ఎగురు వచ్చింది అనమాట. మొన్నంతా పండిపోయి రాలిపోయినాయి. ఇది చామంతి చెట్టు. ఇవి కనకాంబరాలు ఇందాక కోసాను అనమాట, కోసి కల్లా పెట్టుకున్నా, బాగా పూస్తున్నాయి. ఇది నందివర్ధన పెద్ద చెట్టు అనమాట. ఇది నందివర్ధన చెట్టు. మొగ్గలు వచ్చినాయి. ఇవి బాగా మరిన్ని పూలు పూసినప్పుడు వీడియో పెట్టారు. ఈ చెట్టుకు కూడా ఇప్పుడు అన్ని ఇగుర్లు వస్తున్నాయి అనమాట, మళ్ళీ కొత్త ఇగుర్లు వస్తున్నాయి ఫ్రెష్గా. ఇది పెద్ద చామంతి చెట్టు. పండాకులన్నీ తుంచేసి బాగా మంచి వాటరు బలమైనవి అన్నీ వేస్తూ ఉంటే చక్కగా పూస్తాయి అన్నమాట.
ఇట్లా కొంచెం తెగులు వచ్చిన ఆకులు, పండిపోయిన ఆకులు తీసేస్తూ ఉంటే చాలా బాగా పోస్తాయి. దేవుళ్ళకి పువ్వులకి ఇబ్బంది లేకుండా పోస్తున్నాయి అన్నమాట రోజు ఎప్పుడు కూడా. నాకు ఈ చెట్లే ప్రపంచకం, ఈ పూల చెట్లన్నీ నా ప్రపంచకం. బాగా చూసుకుంటా, తవ్వుకుంటా, నీళ్ళు పోసుకుంటా, పోషణ చేసుకుంటా ఈ చెట్లన్నీ నా ప్రపంచకం అండి.
అంటే అవి కూడా తింటు. నాలుగు నిమిషాలు అయింది.
ఇంకొక అరగంట ముప్పై గంట చెట్ల దగ్గరికి వచ్చి కూర్చుంటేనే ప్రశాంతంగా ఉంటుంది అసలు మైండ్ మనసు. ఇన్ని కూర్చున్నాయి అనమాట ఈరోజు. Hi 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 hi. ఈ చామంతులు కూడా పోస్తాయి. ఒక వారం పది రోజులు ఆగితే చామంతి పూలు కూడా పూస్తాయి.
ఎన్ని నిమిషాలు అంటే ఐదు ఐదు.
ఎంత ఉందో. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.